కార్యదర్శులుగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరు కూడా పోటీలు పడ్డారు. పోయినసారి సంప్రదించినప్పుడు మేము సంతోషంగా ఇది నిర్వహిస్తామని వారిద్దరికీ హామీ ఇచ్చాం. అయితే బుచ్చిరెడ్డిపాళెంలో మంచి వ్యాయామ ఉపాధ్యాయులు ఎక్కువ మంది ఇక్కడ. సరే, ఏమైతున్నప్పటికీ కూడా సమష్టిగా నెల్లూరు జిల్లా ఈ ఆర్గనైజేషన్ చేస్తుంది మీటింగ్ని. అదేవిధంగా మరి మీకు ఒక రెండు మూడు విషయాలు మీతో మాట్లాడిన తర్వాత ముగిస్తాను. అందరికీ కూడా మనకు తెలుసు ఏ జిల్లాలో ఏమున్నాయో వ్యాయామ ఉపాధ్యాయులకి పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు, మరి ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిందే. స్కూల్ గేమ్స్ ఇంటర్ డిస్ట్రిక్ట్ నిర్వహణలో వ్యాయామ ఉపాధ్యాయులు సరైనటువంటి ఫుడ్ లేదు. మరి మనం టీములు ఎలా తీసుకెళ్తాం మీ అందరికీ తెలిసిందే. మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ రోజు నేను చాలా గట్టిగా పిల్లల గురించి ఆత్మకూరులో మాట్లాడాను. అది స్టేట్ వైడ్ కూడా వైరల్ అయిందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. మరి మన అధ్యక్ష కార్యదర్శుల్ని
నా పేరు లంకా జార్జ్, ఆంధ్రప్రదేశ్ పీఈటీలు మరియు పీడీల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు AP PETs and School Assistant Physical Education వార్షిక కార్యవర్గ సమావేశం మరి నెల్లూరు జిల్లా అసోసియేషన్ సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రోజున మరి నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం దృష్టికి పీఈటీలు, పీడీలు ఎదుర్కొంటున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజున 26 జిల్లాల యొక్క అధ్యక్ష కార్యదర్శుల్ని కూడా ఇక్కడ ఆహ్వానించి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి సమస్యల్ని మేమందరం కూడా ఈ సమావేశం ద్వారా తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో ప్రధానంగా ప్రస్తుతం డిఎస్సి పోస్టులు మరి ప్రభుత్వం తీసే సందర్భంలో ఈ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్స్ అయితే కొంతవరకు పోస్టులు బాగానే ఉన్నాయి. కానీ మరి పీఈటీ పోస్టులు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అసలు చాలా తక్కువ ఉన్నాయి. కేవలం 100 నుంచి 134 పోస్టులు మాత్రమే మరి డిఎస్సిలో ఇచ్చే పరిస్థితి ఉంది. ఆ పోస్టులు యూపీ స్కూల్ కూడా ఇచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది మంది పీఈటీలు మరి పరీక్ష రాసి ఉద్యోగం సంపాదించుకునే అవకాశం ఉంది కనుక యూపీ స్కూల్ కూడా పీఈటీ పోస్ట్ ఇవ్వాలనే ఒక ప్రధాన డిమాండ్తో ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది. అదేవిధంగా ప్రతి 250 మంది విద్యార్థులు ఉన్నటువంటి ప్రతి స్కూల్కి 250 దాటిన ప్రతి స్కూల్కి రెండో పోస్టు, అదేవిధంగా 500 దాటిన ప్రతి స్కూల్కి మూడో పీఈటీ పోస్టు, ఆ రేషియోలో మరి ఆ పోస్టు ప్రకటించమని మరి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు కేజీబీవీ అవనివ్వండి, కొన్ని పాఠశాలలో సోషల్ వెల్ఫేర్ అవనివ్వండి, బీసీ వెల్ఫేర్ అవనివ్వండి, ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ పీఈటీల యొక్క సర్వీసును రెగ్యులరైజ్ చేయాలని అది ప్రత్యేకమైనటువంటి తీర్మానం కూడా పెట్టడం జరిగింది.
బుచ్చిరెడ్డిపాలెంలో ఈరోజు రాష్ట్ర వ్యాయామ ఉపాధ్యాయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ చర్చించుకోవడం జరుగుతుంది. ఆ సమస్యలతో పాటు విద్యార్థిని విద్యార్థులకు క్రీడా సామాగ్రి ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వానికి ఒక వినతి పత్రం కూడా ఇవ్వబోతున్నాం. విద్యార్థులందరికీ కూడా ఉచిత యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఉచిత క్రీడా దుస్తులు కూడా ఇచ్చి చిన్నారులందరినీ కూడా క్రీడల్లో ప్రవేశం కల్పించే విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేయబోతున్నాం.